కొన్ని కొబ్బరి చెట్లు ఎక్కువ కొబ్బరికాయలు కాయడం లేదు. ఈ COCOMAX వాడిన తర్వాత నాకు ఎక్కువ కొబ్బరికాయలు రావడం మొదలైంది. కాబట్టి అందరూ దీన్ని వాడితే వారికి ఎక్కువ కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు వస్తాయి. నేను ఈ COCOMAX బాటిల్ను వ్యవసాయ అధికారికి చూపించాను. ఆయన దానిని అధ్యయనం చేసి ఇది మంచి ఎరువు అని చెప్పారు. గ్రామీణ వ్యవసాయ అధికారి దీనిని వాడితే సరిపోతుందని చెప్పారు. హలో, నా పేరు కోముకుట్టి. ఇది కేరళ రాష్ట్రం, మలప్పురం జిల్లా. నా తోటలో ఇరవై ఐదు కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొన్ని కొబ్బరి చెట్లు కొబ్బరికాయలు కాయడం లేదు. అప్పుడు నేను వెబ్సైట్లో చూశాను. నేను COCOMAX కొబ్బరి చెట్లకి ఇచ్చాను. నేను ఈ COCOMAX బాటిల్ను వ్యవసాయ అధికారికి చూపించాను. ఆయన దీనిని అధ్యయనం చేసి ఇది మంచి ఎరువు అని చెప్పారు. గ్రామీణ వ్యవసాయ అధికారి దీనిని వాడితే సరిపోతుందని చెప్పారు. నా తోటలోని కొన్ని కొబ్బరి చెట్లుకి కొబ్బరికాయలు రావడం లేదు కాబట్టి నేను ఈ కోకోమాక్స్ను కొన్నాను. మూడు నెలల్లో ఫలితం వచ్చింది. నా దగ్గర ఇరవై ఐదు చెట్లు ఉన్నాయి, కానీ కొన్ని చెట్లు కాయలు కాయడం లేదు. కాబట్టి నేను కోకోమాక్స్ను కొని ఉపయోగించాను. నాకు మంచి ఫలితం వచ్చింది. నేను మరిన్ని కొబ్బరికాయలు పొందడం ప్రారంభించాను. నేను ఆవు పేడ, కోడి ఎరువు మరియు నీటిని ఉపయోగించాను. మీరు ఒక కొబ్బరి చెట్టుకి ఒక వెయ్యి మిల్లీ లీటర్లు కోకోమాక్స్ను ఒకటి లీటర నీటితో కలిపి చెట్టు చుట్టూ పోస్తే చాలు. రాబోయే మూడు నెలల్లో మీకు ఫలితాలు వస్తాయి. ఇప్పుడు నా కొబ్బరి చెట్లలో మంచి కొబ్బరికాయలు ఉన్నాయి. మొదట్లో నా దగ్గర అంత కొబ్బరికాయలు లేవు. ఇప్పుడు నా దగ్గర చాలా మంచి కొబ్బరికాయలు ఉన్నాయి. మీరందరూ ఈ COCOMAX ఉపయోగిస్తే మీరు కూడా ఎక్కువ కొబ్బరికాయలు పొందుతారు మరియు మంచి ఫలితాలను పొందుతారు. ధన్యవాదాలు.